హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే మనం స్టార్ నెక్ కటింగ్ చూద్దామండి. అంటే ఇది మరీ స్టారు కాదు, అలానే పలక కాదండి, కింద కొంచెం కోణం ఉండేలాగా మనం పెట్టుకోవాలన్నమాట. అంతే. చూసారు కదా, ఇదిగోండి ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం బ్లౌజ్ అయితే కుట్టేసాను. నేను కటింగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి, కుట్టడం అయితే వీడియో తీయలేదు. ముందుగా హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను అనమాట అండి. హ్యాండ్స్ పొడుగు చేతులే అండి, పది ఇంచులు పెట్టుకున్నాను అనమాట. ఖర్చుతో కలిపి పది మీద కొంచెం పెట్టాను. ముందుగా మనం హ్యాండ్స్కి అయితే క్లాత్ తీసేసుకుందాము. కింద మనకి వెనకాల వైపు క్రాస్ ఉందని చెప్పేసి కొంచెం కట్ చేస్తానండి. ఇప్పుడు మనం హ్యాండ్ లోత్ అనేది తీసుకుందాము. మనకి లోత్ వచ్చి పది ఇంచులు కాబట్టి మూడున్నర ఇంచులు రావాలన్నమాట అండి. ఈ డౌన్ అనేది చూసారు కదా, ఇక్కడ నేను పెట్టాను, ఇలా రావాలి. ముందు నేను మూడు నేను పెట్టింది మూడు ఇంచులు వచ్చిందనమాట. అంటే మేము ఎక్కువ హ్యాండ్స్కి మూడు ఇంచులే వస్తాయి కదండి చిన్న చేతులకి, ఇవి కొంచెం మరి ఎల్బో హ్యాండ్స్లో వస్తాయి అనమాట అండి పది ఇంచులు అంటే. అందుకనేసి కంపల్సరీ మనం మూడున్నర ఇంచులు చంక డౌన్ అనేది పెట్టుకోవాలన్నమాట. ముందుగా హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. మనకు ఒక సైడ్ సంకలో ముక్కలు కూడా జాయింట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ ముందుగా ఇలా చివరికి క్రాస్ తీసేసుకుని ఖర్చుకు ఆనమాలు అనేది పెట్టేసుకోవాలన్నమాట అండి. ఇక్కడ నేను పెట్టాను చూసారా, ఇలా పెట్టేసుకుని ఆది బ్లౌజ్ ఖర్చుతో కలిపి కొలుసుకోవాలి మనం. కొలుసుకుని మళ్ళీ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట అండి. ఎందుకంటే మనం డాట్స్ వేసుకుంటాం కదా, అందుకనేసి. ఇప్పుడు మనం ఈ డాట్ కాడ నుంచి పైన భుజం వరకు సెంటర్ పట్టుకునండి పొడవు అనేది కొలుసుకోవాలన్నమాట. కొలుసుకుని కింద ఖర్చుకు వదిలేసాం కాబట్టి పైన ఖర్చుతో కలిపి మనం ఆనమాలు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం సైడ్ ఖర్చు కూడా అంతే అండి, కింద ఖర్చుకు వదిలేసి పైన ఖర్చుతో కలిపి ఇక్కడ నేను ఆనమాలు పెట్టాను కదండి, ఇలా ఈ విధంగా పెట్టేసుకున్నామంటే మనకి బ్లౌజ్ ఈజీగా వచ్చేద్ది అనమాట. కొత్త వాళ్ళకైతే చాలా బాగా అర్థమవుతుందండి ఈ కటింగు. నేను మెడ వెడల్పు వచ్చి రెండు ఇంచులు పెడుతున్నాను అనమాట అండి ఈ సైజుకి. అలాగే షోల్డర్ వచ్చి మూడుపావు ఇంచులు పెట్టాను. చంక డౌన్ వచ్చి ఐదున్నర ఇంచులు పెట్టాను అనమాట అండి. ఇప్పుడు మనం చంక రౌండ్ ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఐదున్నర ఇంచులు మనం పెట్టుకున్న ఆనమాలకి సరిపోయింది అనమాట అండి. అంటే మనకు చంక డౌన్ అనేది మనకు వచ్చే ఆది బ్లౌజ్ని బట్టి షేప్ తెలిసిపోద్దండి. ఇప్పుడు మనం మెడ కింద కూడా ఆనమాలు పెట్టుకుందామండి. కింద కూడా అదే రెండు ఇంచులకి ఆనమాలు పెట్టుకుని మళ్ళీ మనం ఒక పావు ఇంచు అనేది వెడల్పు పెంచుకోవాలన్నమాట. అంటే కింద వెడల్పు కావాలన్న వాళ్ళకి పెట్టుకోవాలి, లేదు అనుకుంటే మనం లోపలికే పెట్టేసుకోవచ్చండి.
ఇలా వెడల్పు పెట్టుకుంటే రౌండ్ షేప్ అనేది బాగా వస్తుంది అనమాట కింద. ఇది స్టార్ మెడ కాబట్టి నేను ఇలా కోణంలో పెట్టానండి. మామూలుగా అయితే మనం రౌండ్ తిప్పేసుకోవచ్చు, లేదంటే పలక మెడ అయినా గీసుకోవచ్చు. ఇప్పుడు నేను కటింగ్ చేసేది స్టార్ మెడ అనమాట. చూసారు కదా, ఇలా మనం కోణం అనేది పెట్టుకుని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఈ కోణం గ్యాప్ వచ్చి వన్ ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు అండి, మనకి ఇంకా పైకైనా పెట్టుకోవచ్చు. వీళ్ళు ఇంకా కిందకే కావాలన్నారు, అంటే పెద్ద వి షేప్ కాకుండా. నేను అందుకని కుట్టేటప్పుడు కూడా ఇంకా తగ్గించేసాను అనమాట అండి. అలాగే మనకి భుజం వెడల్పు వచ్చి మొత్తం కలిపి మనకు ఐదు పావు వచ్చిందనమాట అండి పైన. అలాగే మెడలోతు వచ్చి తొమ్మిది ఇంచులు వచ్చింది. ఈ బార్ వచ్చి నాలుగున్నర వచ్చిందండి. నేను అదే ఆనమాల్ అనేది పెట్టాను అనమాట అండి. ఇప్పుడు మనం మెడ కటింగ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా కోణంలా కటింగ్ చేసుకుని స్టార్ మెడకి మనం గీసుకున్న ప్రకారం ఇలా పెట్టుకోవాలండి. ఇలా వెడల్పుగా గీసుకోవడం వల్ల స్టార్ మెడ అనేది కూడా మీకు వెడల్పు వచ్చి బాగుంటుంది అనమాట అండి. ఇంకా వెడల్పైనా పెట్టుకోవచ్చు, మనకి ఇంకా వెడల్పు కావాలంటే ఇంకా బయటికి గీసుకోవాలన్నమాట అంతే. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, కొత్త వాళ్ళు కూడా చాలా బాగా అర్థమవుతుంది అనమాట అండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ వేసుకుని ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసేసుకుందాము. మనకి ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకోవాలండి. అదే స్ట్రైట్ కటింగ్ అయితే ఫ్రంట్ స్ట్రైట్గా వేసుకోవాలన్నమాట. మనం ఈ బ్యాక్ పార్ట్ని బట్టి ఇలా ఆనమాల్ అనేది పెట్టేసుకున్నామంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా వచ్చేద్దండి. చూసారు కదా, ఇదిగోండి ఇలా చుట్టూ కూడా మనం ఆనమాల్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా ఆనమాలు పెట్టుకున్నాక కొలుసుకుంటే మనకు ఆనమాలు పెట్టుకోవచ్చు. ఇదిగోండి, పొడవు కొలుసుకున్నాను నేను, పొడవు ఆనమాలు పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు సైడ్ ఖర్చు వైపు మనకి ఖర్చుతో కలిపి కిందకి ఆనమాలు పెట్టుకోవాలన్నమాట అండి. కింద ఖర్చులోకి వెళ్తుంది కదా షేప్ బెల్ట్. అలాగే మెడ, ఇదిగోండి మెడ ఇలా కొలుసుకోవచ్చు, లేదంటే మనం టేప్తో ముందే పొడవైనా కొలుసుకోవచ్చు. మీకు అలా కూడా చూపిస్తానండి నేను. ఇప్పుడు మనకి చంకలో లోతు పెట్టుకోవాలి కదండి, చంక వైపు ఇలా ఒక పావు ఇంచు లోతు అనేది తీసుకోవాలన్నమాట అది బ్లౌజ్తో కొలుసుకున్నాక. ఇప్పుడు ఇది మనకి పట్టీకి అలాగే డాట్స్కి కూడా ఇలా ఆనమాలు అనేది కొలుసుకోవాలండి.
చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ కూడా గీసుకోవడం అయిపోయింది. చుట్టూరు కూడా మనకు కొలతల ప్రకారం వచ్చేసింది, ఆది బ్లౌజ్ ప్రకారం వచ్చింది. అలాగే మనం బ్యాక్ పార్ట్ గీసుకున్నది కూడా సరిపోయింది అనమాట అండి. ఇలా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది మనం ఈ కొలత ప్రకారం. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఇలా కొలుసుకుని కట్ చేసుకున్నారంటే చాలా బాగా అర్థమవుతుంది అనమాట అండి. ఆ తర్వాత మీరు టేప్తో నేర్చుకోవచ్చు అనమాట. ముందు ఆది బ్లౌజ్తో నేర్చుకున్నారనుకోండి, మీకు కటింగ్ అనేది బాగా అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే మీ దగ్గర ఆది బ్లౌజ్ కూడా ఉంటుంది కాబట్టి కొలుసుకోవడానికి చాలా ఈజీగా నీట్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్నాక షేప్ బెల్ట్ కూడా తీసుకోవాలండి. ముందుగా మనం నడుం బెల్ట్ తీసేసుకుంటున్నాము కోరాలో తీసేసుకుని ఇప్పుడు మనం షేప్ ముక్కలు తీసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ షేప్ బెల్ట్ లాగా మనం కొలుసుకుని కొంచెం పొడవు పెంచుకునండి, ఎందుకంటే ఒక రావు ఖర్చు పెంచమన్నారు. షేప్ బెల్ట్ అయితే చిన్నగా ఉందని షేప్ బెల్ట్లో పెంచుకున్నాం అనమాట. మనకి డాట్స్లో తగ్గించుకుంటే మనకి ఖర్చు అనేది కొంచెం పెరుగుతుంది అనమాట అండి. చూసారు కదా, మనకి లైనింగ్ అయితే కటింగ్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పార్ట్ కటింగ్ చేసుకుందాము. ఇది హ్యాండ్స్ వచ్చి మనకి పైన ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదండి బుట్ట చేతులు, మధ్యలో కుచ్చొచ్చి అలా పెట్టాలన్నమాట అండి. అందుకే నేను ఇంకా హ్యాండ్స్ అనేది తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మళ్ళీ మీకు హ్యాండ్స్ కుట్టడం వీడియో పెడతానండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ వేసుకుందాం. హ్యాండ్ కటింగ్ తీసాం కదా, అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుందాము. బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీ అండి, పెద్ద కష్టమేమి కాదు. నేర్చుకుంటే మీరు కొంచెం శ్రద్ధ పెట్టుకొని నేర్చుకున్నారంటే చాలా ఈజీ. మీకు ఇప్పుడు బోల్డు మంది కూడా చాలా బాగా అర్థమయ్యేలాగా బ్లౌజ్ కటింగ్ అనేది చెప్తున్నారు కదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకుంటే బేగానే వచ్చేద్ది అనమాట అండి. నాకు తెలిసిన ఒక అమ్మాయి బట్టల కొట్టులో చేసేది ఇది వరకు. ఆ అమ్మాయి చిన్నపిల్లలు అని చెప్పేసి మానేసింది. ఇంటికాడ ఉంటూ మిషన్ నేర్చుకుంది అనమాట. ఇలా ఫోన్లో చూస్తూ నేర్చుకుంది. ఇప్పుడు చాలా బాగా కుడుతుంది అనమాట. అప్పుడప్పుడు నన్ను కూడా అడుగుతూ ఉండేది, డౌట్స్ ఉంటేనే అడిగేదిలేండి. నా దగ్గర అయితే పెద్దగా నేర్చుకోవడానికి రాలేదు, కానీ ఎప్పుడైనా డౌట్స్ ఉంటే చెప్పమంటే నేను చెప్తూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు బోల్డ్ జాకెట్లు కుట్టుకుంటుంది అమ్మాయి, నాకు తెలిసిన అమ్మాయి. అలా ఎవరమైనా కూడా ఇంట్రెస్ట్ ఉందనుకోండి బాగా వస్తుంది అనమాట. ఆ అమ్మాయి అసలు అంత చక్కగా కుట్టుకుంటుందంటే నాకే ఆశ్చర్యం వేసింది. తనయ్యి కుట్టుకుంటుంది, అలాగే బయటికి కూడా బోల్డ్ కుడుతుంది. ఫోన్లో చూసే నేర్చుకుంది మళ్ళీ. అలాగే ఇంటి దగ్గర కూడా మనం లాంటి వాళ్ళు ఎవరైనా సాయం చేసామనుకోండి, డౌట్స్ ఉన్నప్పుడు చెప్పామనుకో, వాళ్ళకి శ్రద్ధగా కూడా వస్తాయి అన్నమాట. అందుకనేసి ఎవరైనా అవకాశం ఉన్న కాడికి ఎవరైనా అడిగినా కూడా చెప్పొచ్చండి, తప్పేమీ లేదు. చెప్పడం వల్ల మనకి కూడా మంచిదే కదండి, వాళ్ళకి సహాయపడిన వాళ్ళు అవుతాం కదా. అందుకనేసి నేను అమ్మాయి ఎప్పుడు వచ్చి అడిగినా కూడా చెప్పేదాన్ని అనమాట. చూసారు కదా, మనకి బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది, ఇంతేనండి. హ్యాండ్స్ అయితే బుట్ట చేతులు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.